అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయ దుందుబి మోగించే దిశగా పయనిస్తుండటంతో వైసీపీలో ఒక రకమైనటువంటి ఆందోళన మొదలయ్యి ఒక కుట్రకు తెరదీస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అదేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 80%కి పైగా ఓటింగ్ నమోదవుతుందని సమాచారం అందడంతో రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో, మరీ ముఖ్యంగా మా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఎక్కడికక్కడ రౌడీ మూకలు, వైసీపీ రౌడీ మూకలు పేటరేగిపోతూ ఉన్నారు. పలు గ్రామాల్లో, పట్టణంలో పలు వార్డుల్లో స్వయంగా నేను చాలా గ్రామాలకి, చాలా వార్డులు కూడా వెళ్ళొచ్చాను. హాస్పిటల్ అంతా కూడా క్రిక్కిరిసిపోయి ఉంది. క్షతగాత్రులతో దెబ్బలు తగిలి కుట్లు పడి 23వ వార్డులో మా జనసేన పార్టీ నాయకుడు వల్లెం శ్రీనివాసరావును కూడా దాదాపు మారణాయుధాలతో దాడులు చేశారు. 15 కుట్లు పడ్డాయి అతనికి. ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసి ఓటర్లని పోలింగ్ కేంద్రాల వద్దకు రాకుండా చేసి ఓటింగ్ శాతాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. దయచేసి ఎన్డీఏ కూటమిలో ఉన్న బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అప్రమత్తంగా ఉండి చాలా జాగ్రత్తగా ఉండి ఈ కొద్ది 2-3 గంటల సమయంలో ఓటింగ్ శాతాన్ని తగ్గకుండా పెంచుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రత్యర్థుల ఆ దాడుల్ని ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా తిప్పికొట్టి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, లేదు కూటమి నాయకుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యని పలచన చేసి ఓటర్లు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా సంబంధిత అధికారులు కూడా ఇటువంటి అల్లర్లని అరికట్టాలా. ముఖ్యంగా సత్తెనపల్లిలో అంబటి రాంబాబు భారీ తేడాతో ఓడిపోతున్నట్టుగా ఆయనకి సమాచారం అందినట్టుంది. ఎక్కడికక్కడ రౌడీ మూకలు వేసుకొని ఆయన 4-5 వాహనాల్లో నియోజకవర్గం మొత్తం హల్చల్ చేస్తూ అన్ని చోట్ల, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఎక్కడైతే భారీగా మెజారిటీ వస్తుందనుకున్న చోట అల్లర్లు సృష్టించి రౌడీల చేత భయభ్రాంతులు సృష్టిస్తున్నాడు. దీన్ని దయచేసి మన ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా తిప్పికొట్టి కన్నా లక్ష్మీనారాయణ గారికి, లావు కృష్ణదేవరాయలు గారికి భారీ మెజారిటీ వచ్చే దిశగా పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ గట్టిగా పనిచేసి ఓటింగ్ శాతాన్ని పెంచి మెజారిటీ దిశగా తీసుకెళ్లాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.